Friends, Thiru Foodies. ఈరోజు మనం నార్మల్ వంకాయలతో గుత్తి వంకాయ టైప్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని ఉప్పు వేసుకొని ఈ విధంగా మనం గీట్లు పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లో 3 స్పూన్ల కారం, 2 స్పూన్లన్నర ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి 2 స్పూన్లు, కొబ్బరి పొడి 2 గరిటెలు, కొంచెం వాటర్ తీసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇందాక ఘాట్లు పెట్టిన వంకాయల్లో స్టఫ్ పెట్టుకొని అలాగే ఈ వంకాయలన్నిట్లో పెట్టుకోవాలి. కొంచెం ఉంచుకోవాలి పక్కన. కళాయి పెట్టుకొని 3 గరిటెల ఆయిల్ తీసుకోవాలి. వంకాయలన్నిటినీ దీనిలో చూపించినట్టు వేసుకోండి. మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ముక్క చితురు కాకుండా తిప్పుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. మూత తీసుకొని తిప్పుకోవాలి. చిత్ర అవ్వకుండా తిప్పుకోవాలి. ఇందాక మసాలా కొంచెం ఉంచాం కదా, దాంట్లో పసుపు వేసుకొని కరివేపాకుతో చిత్రకొండ వేయించుకోవాలి.
ఈ విధంగా వంకాయని గుత్తి వంకాయ టైప్లో చేసుకోవాలి. ఈ విధంగా వేయించుకోవాలి. మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని Thiru Foodies. Please like, share, subscribe.